నమస్తే ఫ్రెండ్స్. దివ్యాంగుల సమస్యలు పాపం చాలా చాలా ఉన్నాయి. సమస్యలు అంటే ఏమి లేదబ్బా, వాళ్ళు మాకేమో అన్యాయంగా డబ్బులు ఇమ్మంటలేదు. మా దివ్య మేము దివ్యాంగులు అనుకుంటే మాకు న్యాయం చేయండి. నాకు ఇప్పటికీ అంతుపట్టని విషయం, దివ్యాంగులే తిరుగుతూ ఉన్నారు. మరి వాళ్ళకి ఇప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళల్లో మనం చూస్తే ఫోటోలు మన కలెక్టరేట్ దగ్గరికి ఇంకో చోటకి ఇంకో చోటకి వాళ్ళందరూ వికలాంగులే, మంచిగా వచ్చిన వాళ్ళు ఒక్కరు లేరు. మరి ఆ దివ్యాంగులకి ఎందుకు ఇవ్వలేకపోతున్నామో నాకు అర్థం కావట్లేదు. పర్సంటేజీలు తగ్గిస్తున్నారా? తగ్గిస్తే డబ్బులు మిగులుతాయనా? పాపం ఉమ్ము మింగితే కడుపు నిండిద్దా అండి? ఆ దివ్యాంగులకి ఇచ్చే డబ్బులు మనం తగ్గిస్తే గవర్నమెంట్కి ఏ మాత్రం లాభం వచ్చిందండి? లాభం రాదు. మరి దివ్యాంగులు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మామూలు సమాజం దీన్ని అర్థం ఎలా అర్థం చేసుకోవాలి? కక్షాదింపు అనుకోవాలా? తెలియదు. సరేలే, ఈయన పక్కన పెడదామండి. ఇంతకు మ్యాటర్ ఏంటంటే, దివ్యాంగులు నాకు కామెంట్లు పెట్టేటప్పుడు ఒక రెండు కామెంట్లు నన్ను కదిలించాయి. ఆ రెండు కామెంట్లు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అందుకే ఆ రెండు కామెంట్లని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దాని కామెంట్స్ అంటాం కంటే కూడా దివ్యాంగుల ప్రశ్నలు డాక్టర్స్కి, ఏపీ గవర్నమెంట్కి. ఆ ప్రశ్నలు ఏంటి, అవి ఏమైనా మరి సమాజానికి చెబుదాం అనేది నా ఉద్దేశం. చెప్పే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, బెల్ బటన్ కూడా నొక్కండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వచ్చేద్దాం. మ్యాటర్ ఏంటంటే, దివ్యాంగులు అందరూ అడిగే ప్రశ్న ఏంటంటే, చాలామంది అదే ప్రశ్న అడుగుతున్నారు, జగన్ గవర్నమెంట్లో ఫ్రాడ్ జరిగింది, మంచిగా ఉన్న వాళ్ళకు కూడా వికలాంగులు డబ్బులు ఇచ్చేశారు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వెరిఫై మళ్ళీ రీకలెక్ట్ చేసేస్తాం, ఆ ఇచ్చిన డాక్టర్లను కూడా పనిష్ చేస్తాం, చేయండి మంచిది. అసలు దివ్యాంగులకి కాకుండా ఎవరికి ఇచ్చినా దివ్యాంగుల పేరు మీద తప్పది, కలెక్ట్ చేయండి, కలెక్ట్ చేయమని అంటున్నారు వాళ్ళు కూడా. ఇది ప్రశ్న కాదు కదా, సరే దాన్ని పక్కన పెడదాం. ఇంకో ప్రశ్న అడుగుతున్నారు వాళ్ళు, సార్ మరి మాకున్న డౌట్ ఏంటంటే, జగన్ గవర్నమెంట్లో అన్యాయం జరిగింది, I mean మంచిగా ఉన్న వాళ్ళకి దివ్యాంగులు పెన్షన్స్ ఇచ్చారు, దీన్ని అలా పక్కన పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి మాకు డాక్టర్లు వెరిఫై చేసి పెన్షన్స్ పెంచేసి డబ్బులు వస్తున్నాయి. మరి ఆర్డీలు కూడా తీసేశారు, మరి ఆర్డీలు కూడా ఇప్పుడు డాక్టర్లు తగ్గించేశారు. అంటే ఇప్పుడు అప్పుడు ఇచ్చిన డాక్టర్లు ఫేక్ ఇచ్చారా? మరి అప్పుడు ఇచ్చిన ప్రభుత్వాలు ఫేక్ ఇచ్చాయా? మరి పనిష్మెంట్ అప్పుడు ఇచ్చిన డాక్టర్లకి అప్పుడు ఇచ్చిన ప్రభుత్వాలకు కూడా ఉంటుందా? ఒక రెండోది. మూడోది ఏంటంటే, మూడోది ఇది ప్రశ్న కాదు, ఆవేదన.
ఒక అతను రెండు వేల పద్నాలుగులో నాకు కాలు పోయిందండి, నా సర్టిఫికేట్ నైంటీ పర్సెంట్ ఇచ్చారు సదరన్ సర్టిఫికేట్లో, మంచిది, నాకు సర్టిఫికేట్ ఇచ్చారు కాబట్టి సరే ఓకే అలా మంచిగా ఇచ్చారు, నాకు పెన్షన్ వస్తుంది అనుకున్నా. ఇప్పుడు అదే గవర్నమెంట్ అదే డాక్టర్లో పిలిచి సెవెంటీ పర్సెంట్ వేశారు నాకు. అంటే పదిహేను వేలు రావాల్సిన వాడిని మంచానే ఉన్నా, ఆరు వేలు వస్తుంది. ఇది అక్కడ విడ్డూరం. చంకలో కర్ర వేసుకొని నడిచేవాడిని, మరి ఇప్పుడు చంకలో కర్ర లేకుండా కూడా అసలుకి రెండు చంకల్లో కర్రలు వేసుకుని నడవలేకపోతున్నా ఉన్నా. అంటే అంగవైకల్యం పెరగాలి కానీ ఎలా తగ్గిద్ది? అలాంటి టెక్నాలజీ ఏమన్నా మన దగ్గర ఉందా? లేదు కదా. మరి ఇది ఎక్కడ విడ్డూరం, ఇది ఒక్కడ వెరిఫికేషను, మాకేం అర్థం కావట్లేదు. కనీసం మా ప్రశ్నల్ని మా బాధల్ని మీ యూట్యూబ్ ద్వారా కొంతమంది కన్నా చెప్పండి సార్, మా బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు అని పాపం వాళ్ళు అల్లాడుతున్నారు. అందుకే నేను ఈ రెండు చెబుతున్నాను. నిజంగా చేతులు కాళ్ళు ఉన్న వాళ్ళకి తీసి అవతల పడేయండి, పెన్షన్ వద్దు వాళ్ళకి. మరి చేతులు కాళ్ళు లేకుండా మానసిక వికలాంగులు, చెవిటోళ్ళు, మోగోళ్ళు వీళ్ళందరికీ అసలు పర్సంటేజ్ ఫస్ట్లో ఇచ్చిన గవర్నమెంటు అదే గవర్నమెంటు ఇప్పుడు ఎందుకు తగ్గిస్తుంది? వాళ్ళకి అర్థం కాని ప్రశ్న. పైగా వయసులో అప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆ దివ్యాంగులు ముసలోళ్ళు అయ్యారు, మాకు ఇంకా మీరు పెన్షన్స్ పెంచాలి తప్ప తగ్గించడం ఏంటి? పాపం వాళ్ళకి సగం ఆవేదనతోనే నేను ఒక వీడియో చూసాను అబ్బా, ప్రతి చోట్ల ఒక ముస్లిం అతను ఒక పిల్లగాడిని ఎత్తుకొని వాడు పాపం మెడ కాళ్ళు చేతులన్నీ అలా వెనక్కి పడిపోయినాయి. ఆయన అన్ని చోట్లకి తిరుగుతుండు. అసలు ఆ అబ్బాయికి పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదో నాకు అర్థమే కావట్లేదు. నేను చాలా వీడియోలు చూశాను అది. మరి ఇదేమి డాక్టర్ వెరిఫికేషను ఇదేంటో ఏమీ అర్థం కావట్లా. దయచేసి నేను గవర్నమెంట్ని కూడా ఏమంటలా, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏం చేయరు ఇక్కడ. ప్లీజ్ డాక్టర్లు మీరు మనసుతో ఆలోచించండి. మీరు అయ్యో కక్షలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద వీళ్ళకి అన్యాయం చేయమాకండి. మనసుతో ఆలోచించండి, మనసుతో ఆలోచించండి. డాక్టర్ గారు మీరు మీ డబ్బు ఇవ్వరు, చంద్రబాబు నాయుడు గారు డబ్బు ఇవ్వరు. ప్రజల దగ్గర రూపాయి రూపాయి కలెక్ట్ చేసి వచ్చిన డబ్బుల్ని మన ప్రజలకు ఇస్తున్నాం. ఆ డబ్బులకి సార్థకం, డబ్బులకి న్యాయం జరుగుతుందంటే అది ఒక వికలాంగులకి ఇవ్వటమే. దయచేసి మనసుతో ఆలోచించి వాళ్ళకి న్యాయం చేయండి. నమస్తే ఫ్రెండ్స్.